Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. brs ఎమ్మెల్సీ jagruti అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత పిలుపునిచ్చిన రైల్ రోకోకు బీసీ ఉద్యమ నాయకుడు ఆర్ కృష్ణయ్య సంపూర్ణ మద్దతు ప్రకటించారు. బీసీలంతా కవితకు సపోర్ట్గా నిలవాలని, ఆమెకు అండదండలు కల్పించాలంటూ ఆయన విజ్ఞప్తి చేశారు. కవిత ఆర్ కృష్ణయ్యను కలుసుకున్నారు. ఆయన నివాసానికి వెళ్లి ఆయనకు రైల్ రోకో ప్రాముఖ్యతను గురించి, బీసీ ఉద్యమ ఆవశ్యకత గురించి, ఆర్ కృష్ణయ్య సహకారం గురించి కూలంకషంగా చర్చించారు. ఇద్దరి మధ్య చాలాసేపు చర్చలు జరిగాయి. కవిత ఉద్యమానికి ఆర్ కృష్ణయ్య సంపూర్ణ మద్దతు తెలిపారు. బీసీ ఉద్యమానికి మరింత ఊతం లభించాలంటే కవితకు సపోర్ట్ చేయాల్సిందంటూ ఆర్ కృష్ణయ్య ప్రకటించారు. ఈ విషయంలో కవిత కూడా ఆర్ కృష్ణయ్యకు కృతజ్ఞతలు తెలిపారు. ఖచ్చితంగా బీసీ ఉద్యమ నాయకుడు, బీసీ ఉద్యమానికి ప్రాణం పోసిన ఆర్ కృష్ణయ్య సపోర్ట్ తమకుంటే ఖచ్చితంగా తమ ఉద్యమం విజయవంతమవుతున్నట్టు కవిత ఆశాభావం వ్యక్తం చేశారు. అంటే కవిత ప్రకటించిన రైలు రోకోకు ఆర్ కృష్ణయ్య తరపు నుంచి బీసీలంతా సపోర్ట్గా నిలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి.
జై బీసీ, జై పూలే, జై భీమ్. అందరికీ నమస్కారం. ఇవాళ తెలంగాణ jagruti నుండి, అట్లానే యునైటెడ్ పూలే ఫ్రంట్ నుండి ఒక డెలిగేషన్ అంతా కూడా పెద్దలు, గౌరవనీయులు, నలభై ఐదు సంవత్సరాలకు పైచిలుకు మరి బీసీ ఉద్యమాలలో, బహుజనుల ఉద్యమాలలో, ప్రజాస్వామిక ఉద్యమాలలో అన్నిట్లో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా యావన్ మంది ప్రజలు గుర్తుపట్టేటటువంటి నాయకుడు గౌరవనీయులు పెద్దలు ఆర్ కృష్ణయ్య గారిని మరి మేమందరం కూడా యునైటెడ్ పూలే ఫ్రంట్ నుంచి, తెలంగాణ jagruti నుండి కలిసి వారి మద్దతు కోరడానికి ఇక్కడికి రావడం జరిగింది. పెద్దలు కృష్ణయ్య గారిని కలిసి ఈ యొక్క ప్రజా వ్యతిరేక విధానాన్ని తప్పకుండా మనందరం కలిసికట్టుగా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచాలంటే ప్రజా ఉద్యమాలే దానికి మార్గంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి రైల్ రోకో అనేటటువంటి నినాదంతోని ఔర్ ఏక్ దక్కా bc bill పక్కా, దానికోసమే రైలు రోకో చేయాలనేటటువంటి ఒక మార్గాన్ని ఎన్నుకొని పెద్దలు ఆర్ కృష్ణయ్య గారి మద్దతు కోరడానికి తెలంగాణ jagruti తరఫున నేను, యునైటెడ్ పూలే ఫ్రంట్ తర్వాత తరఫున కన్వీనర్ శివశంకర్ గారు, మరి మొత్తం అన్ని డెలిగేషన్ గా కూడా అందరం కూడా వారి దగ్గరికి రావడం జరిగింది. మరి వారిని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మీరు ఇన్ని సంవత్సరాలు ప్రజా ఉద్యమాలు నిర్మించడం వల్ల ఇప్పుడు ఏ పెద్ద నాయకుడిని చూసినా ఆర్ కృష్ణయ్య గారు ఉత్తరం ఇస్తేనే మేము హాస్టల్లో చేరి చదువుకున్నామని చెప్పేవాళ్ళు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రాల్లో అనేక మంది నాయకులు ఉన్నారు. మరి అటువంటి నాయకులు ఉన్నటువంటి సందర్భంలో మీరు ఒక్క మాట చెప్పి ఈ ప్రజా ఉద్యమానికి మద్దతు ఇవ్వవలసిందిగా మిమ్మల్ని కోరడానికి ఇక్కడికి రావడం జరిగింది.